ఏడెనిమిది రూపాయలకు దొరికే కోడి పిల్లలు ఏవి, పది పన్నెండు రూపాయలకు దొరికే కోడి పిల్లలు ఏవి, ఏ కోడి పిల్ల ఎంత రేట్లో దొరుకుతుంది నీకు తెలిసి ఉండాలి ఖచ్చితంగా. చాలా మంది కోడి పిల్లల రేట్ ఎంత ఉంటుంది, ఏ కోడి పిల్ల రేట్ ఎంత ఉంటుంది తెలియక వాళ్ళు నష్టపోతున్నారు బిజినెస్లో. ఏదో ఒకటి పెంచుకొని పెద్దగా చేసిన తర్వాత దానికి రేట్ వస్తలేదు. కిలో వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందల రూపాయలు పోతున్నాయి, రెండు వందల రూపాయలు కూడా పోతున్నాయి. అందుకోసమే బిజినెస్లో లాస్ వస్తుంది. అందుకోసం ఏ కోడి పిల్ల ఎంత రేట్లో దొరుకుతుంది నీకు తెలిసి ఉండాలి ఖచ్చితంగా. ఫస్ట్ చూడు మామ, ఏడు రూపాయలు ఎనిమిది రూపాయల్లో దొరికేటివి ఏవి ఉంటాయి? బాయిలర్ తెల్ల కోడి పిల్లలు ఉంటాయి కదా, కలర్ వేసిన పిల్లలు కూడా ఉంటాయి చూడు, ఆ కోడి పిల్లలు ఏడు ఎనిమిది పది లోపల దొరుకుతాయి. ఇంకోటి ఈ గిరిరాజ, వన్ రాజా గిరిరాజా కోడి పిల్లలు అయితే లూనాల పైన కాటన్లలో వేసుకొస్తాడు చూడు, నుంచి పన్నెండు రూపాయల్లో నీకు ఆ వనరాజా గిరిరాజా పిల్లలు పడతాయి. దాని తర్వాత మూడోది ఏంటంటే శ్రీనిధి పిల్లలు ఇరవై ముప్పై ఇరవై రూపాయల ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలో పడతాయి. ఇవి శ్రీనిధి, రాజశ్రీ ఈ ఈ పిల్లలు అంటారు. శ్రీనిధి రాజశ్రీ పిల్లలు ఈ ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలో దొరుకుతాయి మామ. మళ్ళీ ఇప్పుడు కడకి ఇది ఇది సారీ ఏది ఇంకోటి ఏది ఏది sonali pillalu. sonali pillalu ఎంత దొరుకుతాయి మామ అంటే ముప్పై నుంచి నలభై మధ్యలో sonali pillalu దొరుకుతాయి మామ. ఇరవై ఎనిమిది ముప్పై నలభై ఇట్లా నలభై దాకా ఇట్లా దొరుకుతాయి ఈ sonali pillalu. ఇంకోటి డిపి పిల్లలు అని ఉంటాయి. ఈ పిల్లలు ఈ పిల్లలు అంత దొరుకుతాయి మామ. ఇంకోటి మళ్ళీ నలభై రూపాయల నుంచి అరవై రూపాయల మధ్యలో ఏం దొరుకుతాయి, ఏ పిల్లలు దొరుకుతాయి మామ అంటే డబల్ ఎఫ్జీ క్రోయిలర్, ఆర్ఐఆర్, ఈ బీవీ త్రీ ఎయిటీ ఇట్లాంటి పిల్లలు నీకు ఎంతలో దొరుకుతాయి? నలభై నుంచి యాభై మధ్యలో ఇవి దొరుకుతాయి, యాభై అరవై మధ్యలో ఇవి దొరుకుతాయి మామ. నీకు మళ్ళీ kadaknath pillalu ఎంతకు దొరుకుతాయి? kadaknath pillalu అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల మధ్యలో kadaknath pillalu దొరుకుతాయి మామ. మళ్ళీ ప్యూర్ డేసీ పిల్లలు ఎంతకు దొరుకుతాయి? ప్యూర్ డేసీ పిల్లలు ఏది డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో ప్యూర్ నాటుకోడి పిల్లలు అమ్ముతున్నారు మామ. వంద రూపాయల పైన ఏముంటాయి అంటే అసిల్ పిల్లలు ఉంటాయి మామ. అసిల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. ఒక్కో రకం మంచి రకం ఉన్నదనుకో, మంచి రకం ఆ పిల్లలు ఉన్నాయనుకో, డేఓల్డ్ పిల్లలు, నేను మొత్తం చెప్పేది ఒకటో రోజు పిల్లలే మామ, ఒకటి రెండు మూడు రోజుల పిల్లలే. మంచి రకం అసిల్లా మంచి ఫైటర్ రకం ఉన్నదనుకో అది ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రెండు వేల దాకా కూడా పోతాయి ఈ ఫైటర్వి అసిల్వి. ఎందుకంటే ఈ పందాలలో యూజ్ చేస్తారు కాబట్టి. ఎంత వంద రూపాయల నుంచి వెయ్యి రెండు వేల దాకా కూడా డే ఓల్డ్ పిల్లలు ఉంటాయి అసిల్వి, దాని రకాన్ని బట్టి అట్లా ఉంటాయి. ఇప్పుడు నీకు మొత్తం చెప్పినా కదా నేను, ఇప్పుడు నీకు కన్ఫ్యూజన్ ఉండదు ఏ కోడి పిల్ల ఎంతకు దొరుకుతున్నది అని. లేదంటే చాలామంది ఏం చేస్తున్నారంటే తెలియక తెలివ ఇప్పుడు ఏంది ఇవన్నీ పిల్లలను బయలుదేరిది ఒక్కటి ఏడు ఏడెనిమిది రూపాయలది పిల్ల అన్నా చూడు, అది ఒక్కటి తీసేసి ప్రతి పిల్లని ఇప్పుడు ఏం చేస్తున్నారు, బయలుదేరిది కడక్నాథ్ది రెండు ఇడిచిపెట్టి ప్రతి పిల్లని నాటు పిల్ల, ప్యూర్ నాటు పిల్ల, ప్యూర్ నాటు పిల్ల అని అమ్ముతున్నారు వాళ్ళు. మీరేం చేస్తున్నారు, అగ్వల చూసి అరే మామ అగ్వలు వస్తున్నది కదా ఈ పిల్లలు అని అవి తీసుకుపోయి ఏం చేస్తున్నారు, ఆరు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఇట్లా పెంచిన తర్వాత అమ్మనికి పోతే మీకు మంచి రేట్ వస్తలేదు మార్కెట్లో. వాళ్ళకి తెలుసు, కొనుక్కునేటోనికి కటింగ్ చేసి అమ్మేటోనికి వాళ్ళకి తెలుసు ఏ పిల్ల ఏది, ఏ కోడి ఏది అని. ఆ సొనాలిని మంచిగా గుర్తుపట్టేస్తాడు, ఇది ఏది నీది గిరిరాజ వనరాజ పిల్లల్ని మంచిగా గుర్తుపట్టేస్తారు వాళ్ళు, అవి అసిల్ క్రాస్ పిల్లలని గుర్తుపట్టేస్తారు. అందుకోసం ఏం లేదు మామ, నువ్వు పెంచేది క్లారిటీ ఉండాలి నీకు. ఏ ఇప్పుడు సోనాలి తీసుకున్నావు నువ్వు, సోనాలి పిల్ల అది ఎంత అమ్ముడు పోతుంది కిలో అది తెలుసుకోవాలి నువ్వు. నువ్వు అదే పి కడక్నాథ్ తీసుకున్నావు, కడక్నాథ్ పిల్ల తీసుకుంటున్నావు, అది ఎంత అమ్ముడు పోతుంది పెద్దగా అయిన తర్వాత, దాని రేట్ దానికి ఉంటుంది. ఇప్పుడు డెబ్బై రూపాయలు పెట్టి ప్యూర్ నాటుకోడి పిల్ల తీసుకున్నావు మామ, నువ్వు తీసుకున్నప్పుడు అది నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల దాకా కిలో వలుకుతుంది. అదే నువ్వు సొనాలి తీసుకున్నావు అనుకో, రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో కిలో ఉంటుంది. ఇంకా దా ఇంక ఏది ఇది వనరాజ గిరిరాజాలు ఉన్నాయా? వనరాజాలు గిరిరాజాలు ఎంత వలుకుతాయి? అవి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకు వలుకుతాయి. ద చిక్ రేట్ ఎంత తక్కువ ఉంటే నీకు అమ్మేటప్పుడు ఏది కిలో అంత తక్కువకు వస్తుంది, తక్కువకు పోతుంది. అది చిక్ రేట్ ఎక్కువ ఉంది అనుకో, పిల్ల రేట్ ఎక్కువ ఉంది, పిల్ల క్వాలిటీ ఎక్కువ మంచిగా ఉంది, మంచి బ్రీడ్ ఉంది అది అన్నప్పుడు నీకు ఏమవుతుంది, మంచి రేట్ వస్తుంది. ఇది ఇది తెలియక మస్తు మంది బిజినెస్ స్టార్ట్ చేసి లాస్ అవుతున్నారు మామ. మస్తు కాల్స్ వస్తాయి నాకు, ప్యూర్ డేసీ ప్యూర్ డేసీ పిల్లలు ఉన్నాయా మామ, నాటు పిల్లలు ఉన్నాయా మామ అని వస్తాయి. అవు మామ ఉన్నాయి. ఎన్ని రూపాయలు మామ అంటే డెబ్బై రూపాయలు. అబ్బో గుడ్డు ఏమో ఊర్లలో పది పదిహేను రూపాయలకు దొరుకుతుంది ఇంతంత గుడ్డు, ఇక నువ్వు ఆ గుడ్డు నుంచి పిల్ల తీసి డెబ్బై రూపాయలు అంటున్నాయేమే అన్నట్టు ఉంటుంది, వాళ్ళ మనసులు ఉంటుంది మామ. కానీ ఏంటంటే ఊర్లలో పది పదిహేనుకి దొరుకుతుంది. ఏడ దొరుకుతుంది? ఎవరైతే ఊర్లో ఇంటి ముంగల ఒక పది కోళ్ళు కానీ ఎనిమిది కోళ్ళు కానీ ఇట్లా పెంచుకుంటారు, వాళ్ళకు రూపాయి కూడా ఫీడ్ కాస్ట్ రాదు. ఎట్లా రాదు? వాళ్ళు ఏదైతే నూకలు ఉంటాయో వేస్ట్ అవి కొద్దిగా వేసేస్తారు. దాని తర్వాత వాళ్ళు తినేది మిగిలింది ఉంటుంది చూడు రాత్రి అన్నం కూడా, అది అది వేసేస్తారు. ఈ ఇంటి బయట ఇచ్చేస్తాయి, ఇంటి పక్క చుట్టుపక్కల గడ్డి మొరిల పురుగులు అవి ఇవి తినేసి వచ్చి గుడ్లు పెట్టేస్తే వాళ్ళు అమ్ముతారు. రూపాయి కూడా వాళ్ళకు ఏది ఫీడ్ కాస్ట్ రాదు. అట్లనే వాళ్ళు అగ్గోలు అమ్ముతారు. అదేను మళ్ళీ వాళ్ళు కూడా ఎట్లా అమ్ముతారు అంటే గుడ్లు స్టోర్ చేసి ఉంచుకుంటారు, ఉంచుకొని గిరాకు వచ్చినప్పుడు అమ్ముతారు. ఇప్పుడు నీ దగ్గర వాళ్ళు పది పదిహేను రోజులు ఇరవై రోజుల గుడ్లు ఉన్నాయి, అవి గిరాకీ ఏది రాలేదు, నువ్వు పోయినావు పోయి తీసుకున్నావు అనుకో, ఆడ ఎట్లుంటుంది, వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళకి నీకు ఎక్కడ వాళ్ళకి ఎక్కడ తిరిగి పైసలు రావాలి. ఇరవై రోజుల గుడ్లు నువ్వు తీసుకొచ్చి నీ కోళ్ళకి వేసుకుంటే పిల్లలు తీస్తాయి, రెండు మూడు ఒకటి పిల్లలు తీస్తాయి. గిట్లుంటుంది మామ రిస్క్ ప్రతి దాంట్లో. నువ్వు ఏడా అది అగ్వలో దొరుకుతున్నాయి అని ఆడికి పోయినావు, కానీ ఆడ ఏది క్వాలిటీ ఎట్లుంది? ఇరవై రోజుల గుడ్ల పిల్లల గుడ్లు పాత గుడ్లు ఏడైనా పిల్లలు తీసా తీయాయి. అందుకోసమే ఎప్పుడైనా మంచి దానికి రేట్ ఎక్కువ ఉంటుంది, ఖరాబ్ దానికి రేట్ తక్కువ ఉంటుంది. దాని క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. ఇది నువ్వు ఫిక్స్ కావాలి.